Australia star allrounder Glenn Maxwell సంచలన నిర్ణయం తీసుకున్నాడు. అంతర్జాతీయ వన్డేలకు మాక్స్వెల్ వీడ్కోలు పలికాడు. ఫైనల్ వర్డ్ పాడ్కాస్ట్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో మాక్సీ తన నిర్ణయాన్ని వెల్లడించాడు. Two thousand twenty seven one day ప్రపంచకప్ను దృష్టిలో పెట్టుకొని తన స్థానంలో యువ ఆటగాళ్లకు అవకాశమిచ్చేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ముప్పై ఆరేళ్ల మాక్స్వెల్ వెల్లడించాడు. ఆసీస్ చీఫ్ సెలెక్టర్ జార్జ్ బెయిలీతో చర్చించాకే యాభై ఓవర్ల ఫార్మాట్ నుంచి తాను తప్పుకుంటున్నట్లు ఈ స్టార్ ఆల్రౌండర్ తెలిపాడు. పదే పదే గాయాల బారిన పడడం కూడా మాక్సీ ఆకస్మిక రిటైర్మెంట్కు ఒక ప్రధాన కారణం కావచ్చు. ఇక ఈ విషయాన్ని క్రికెట్ ఆస్ట్రేలియా కూడా ధృవీకరించింది. టూ థౌజండ్ ట్వెల్వ్లో ఆస్ట్రేలియా తరఫున అరంగేట్రం చేసిన మాక్స్వెల్ తన పదమూడేళ్ల వన్డే కెరీర్లో ఎన్నో అసాధారణ ఘనతలను అందుకున్నాడు. ముఖ్యంగా వన్డే ప్రపంచకప్ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఆఫ్ఘనిస్తాన్పై మాక్సీ ఆడిన ఇన్నింగ్స్ సదరు క్రికెట్ అభిమానికి ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఓ వైపు గాయంతో బాధపడుతూ ఒంటి కాలితో ఆఫ్ఘనిస్తాన్పై వీరోచిత డబుల్ సెంచరీతో మాక్స్వెల్ చెలరేగాడు. ఆఖరి వరకు క్రీజులో ఉండి తన జట్టును సెమీఫైనల్కు మాక్స్వెల్ చేర్చాడు. ఇక తన వన్డే కెరీర్లో నూట నలభై తొమ్మిది వన్డేలు ఆడిన మాక్స్వెల్ నాలుగు వేల పరుగులు సాధించాడు. అదే విధంగా అతడు డెబ్బై ఏడు వికెట్లు కూడా వన్డేల్లో పడగొట్టాడు. రెండు వేల పదిహేను, రెండు వేల పంతొమ్మిదిలో ఆస్ట్రేలియా ప్రపంచకప్ విజయాలు సాధించడంలో గ్లెన్ మాక్స్వెల్ కీలక పాత్ర పోషించాడు. చివరగా ఆస్ట్రేలియా తరఫున one day match I C C champions ట్రోఫీలో ఆడాడు. కాగా దాదాపు ఎనిమిదేళ్ల నుంచి టెస్టులకు కూడా దూరంగా ఉన్న మాక్స్వెల్ ఇకపై కేవలం టీ ట్వంటీల్లో మాత్రమే కొనసాగే ఛాన్సుంది.